తమకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేసి మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా నిర్వహించారు. వేతనాలు సమయానికి రాకపోవడంతో అప్పులు ఇచ్చేవారు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే పెండింగ్ వేతనాలతో పాటు గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా చేపట్టారు. కార్మికుల ధర్నాకు సిఐటియు నాయకులు మద్దతు ప్రకటించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తమకు న్యాయం చేయాలంటూ కలెక్టర్ కార్యాలయం ముందు కార్మికులు ధర్నా కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలల నుండి ఏడు నెలల వరకు వేతనాలు పెండింగ్లో ఉండడంతో కార్మికుల కుటుంబాలు అప్పులు చేసి కుటుంబాన్ని పోషించవలసి వస్తుందన్నారు. గత కొన్ని రోజులుగా కార్మికులకు రావాల్సినటువంటి దుస్తులు, పనిముట్లు, ఇతర సామాగ్రి ఇవ్వడం లేదని వాపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అమ్ముల బాలనరసయ్య, తునికి మహేష్, బాబు, రాజు, షాదుల్లా పలువురు పాల్గొన్నారు.
కార్మికుల సమస్యను తక్షణమే పరిష్కరించాలని, మరి గ్రామ పంచాయతీలో కొనసాగుతున్నటువంటి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించాలని చెప్పేసి, అదే మాదిరిగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, గతంలో మరి ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక వాగ్దానాలు గ్రామ పంచాయతీ కార్మికులు చేసింది, వాటిని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్ల సాధన కోసం ఈరోజు మరి సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు ప్రతి నెల గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ప్రతి ఉద్యోగికి కార్మికుడికి గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఐదు తొమ్మిది లోపు మరి వేతనాలు ఇస్తామని చెప్పేసి చాలా గొప్ప మాటలు చెప్పింది. మరి పేరు పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా మరి వాగ్దానం మాత్రం బ్రహ్మాండంగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణ మాత్రం ఫెయిల్ అయిందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాము. ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయాలి, జీతాలు సక్రమంగా ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఇలా ఇన్సూరెన్స్ సౌకర్యం లేకపోవడంగా సిద్దిపేట జిల్లాలోనే ఈ నెలలోనే ఇద్దరు కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి పరిస్థితి, ఇలా వాళ్ళ కుటుంబాలు రోడ్డున పట్టిన పరిస్థితి ఉంది.
గ్రామ పంచాయతీ కార్మికులకు గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయాలనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాలలో ధర్నా చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో జనవరి నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇస్తామని హామీ ఇచ్చి నేటికి కూడా అమలు చేయడం లేదు. అలాగే జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఏదైనా ప్రమాదాలు జరిగితేనే ప్రమాద బీమా చేయించడానికి అధికారులు ముందుకు వస్తున్నారు తప్ప అంతలోపు ప్రమాద ప్రమాద బీమా చేయించడం లేదు. గతంలో దొమ్మాటలో కార్మికుడు చనిపోతే అతనికి ఈ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తాము మేము ఇస్తామని చెప్పిన అధికారులు నేటికి కూడా ఇవ్వలేదు. అలాగే ములుగులో మొన్న చనిపోయిన గ్రామ పంచాయతీ కార్మికునికి కూడా తక్షణంగా మేము ఇరవై లక్షలు ఇవ్వాలనేసి ప్రమాద బీమా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేసినాము. అక్కడ అధికారుల మూలంగానే ఆ గ్రామ పంచాయతీ కార్మికుడు చనిపోయినందుకు ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే నేటికి కూడా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ సందర్భంగా అధికారులకు మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం, గ్రామ పంచాయతీ కార్మికులకు తక్షణమే ఇన్సూరెన్సులు ఎక్కడైతే చేయించలేదో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించాలని, ఈ రెండు నెలల బకాయిల వేతనాలు విడుదల చేయాలనేసి మేము సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.